ఓం గం గణపతయే నమః. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ నెల సెప్టెంబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 15వ తేదీ వరకు కూడా సూర్యుడు భాగ్యాధిపతి దశమంలో ఉండటం చాలా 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 విశేషప్రదమైనటువంటిది. ఈ సూర్య భగవానుడు 10లో ఉండటం అంటే కర్మస్థానము, దశమస్థానము. మరి అసలు ఉద్యోగులకైతే గనక పూర్వజన్మ పుణ్యం కావచ్చు, ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యానుభవం కావచ్చు, చాలా చాలా యోగ్యకరమైనటువంటి కర్మస్థితి వీరికి రవి వల్ల కలుగుతోంది. కర్మ సాక్షిభూతుడు ఎవరంటే సూర్య భగవానుడు. వీరు చేసే పూజలన్నీ ఆయన చూశాడు. వీరికి ఉన్నటువంటి మేధా సంప్రాప్తి అటువంటిది, వీరికి ఉన్నటువంటి ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయి, వీరికి ఉన్నటువంటి పూర్వజన్మ పుణ్యం అంతా ఈ విధంగా ఏదో రకంగా వీరికి వృత్తి రూపేణా వీరికి ఆ యోగం కలుగుతోంది. ధనుస్సు రాశి వారికి మంచి ఎదుగుదల కనిపిస్తోంది. అట్లాగే ఎవరైతే ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ వైద్య అంటే ఒక కార్పొరేటెడ్ వైద్యశాలల్లో ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తూ ఉంటారో వారికి చక్కగా ఉద్యోగం లభించే అవకాశం కలుగుతోంది. తండ్రి యొక్క మాట సహకారం కానీ, లేకపోతే తండ్రి చేసినటువంటి అప్పులు కానీ, లేకపోతే వీరేదైనా అప్పులు చేస్తుంటే తండ్రి ధన సహాయం చేసి, లేకపోతే కొంతమంది ధనుసు రాశి వారికి పిల్లలు ధన సహాయం చేసి ఉద్యోగం రాగానే ధన సహాయం చేసి తండ్రి యొక్క అప్పు తీర్చడం, ఇలాంటివన్నీ కూడా ధనుసు రాశి వారికి కొంతవరకు సూర్య భగవానుడు వలన, అట్లాగే బుధుడితో కలిసి ఉండటం ద్వారా వ్యాపారంలో కూడా వీరి యొక్క మేధస్సు చాలా చాలా ముందుకు వెళ్ళిపోతుందండి. ఆకట్టుకోవటం, ఆకర్షించటం, కొత్త కొత్త ఆలోచనల్ని, కొత్త కొత్త ఇన్నోవేషన్స్ని గవర్నమెంట్తో కూర్చొని మాట్లాడటం, గవర్నమెంట్తో ఇంటర్ రిలేటెడ్గా బాండింగ్ వ్యవస్థ తయారు చేసుకోవటం, వ్యాపారంలో ఎటువంటి లొసుగులు ఉన్నాయో వాటిని అన్నీ తీసివేయటం, ఆ వ్యాపారంలో అంతర్గతంగా యుద్ధాలు ఉంటే వాటిని అన్నీ కూడా ఒక రకంగా వీరు కొంతమంది రాజకీయ నాయకుల ద్వారానో, ఎమ్మెల్యేల ద్వారానో, వారి యొక్క సహాయ సహకారాల ద్వారానో, మాట ద్వారానో, ధన సహకారంతో ఏదో రూపకంగా సరే వీరు వాటినన్నిటినీ కూడా చక్కబెట్టే పరిస్థితి ఈ యొక్క ధనుసు రాశి వారికి కలుగుతుంది. కాబట్టి ధనుసు రాశి వారికి రవి దశమంలో ఉండి అష్టమాధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క నక్షత్రంలో ఉన్నప్పుడు మాత్రము ఏదైనా గృహ సంబంధిత లేకపోతే భూ సంబంధిత, వాహన సంబంధిత విషయాల పరంగా గవర్నమెంట్తో కొంచెం లాలూచి పడే అవకాశం ఉంటుంది సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 10వ తేదీ వరకు కూడా. అంటే గవర్నమెంట్ వాళ్ళతో కొంత వాగ్వాదము, వీటి యొక్క వ్యవస్థల యందు కొంత కంఫర్ట్నెస్ అనేది దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అష్టమాధిపతి చంద్రుడు కాబట్టి మానసిక వికారాలు కలగటానికి అవకాశం ఉంటుంది. తల్లి యొక్క ఆరోగ్యరీత్యా కూడా కొంత వీరికి ధనం అప్పు చేయాల్సిన పరిస్థితి, అట్లాగే కొంత వృత్తిలో సెలవులు పెట్టే పరిస్థితి కూడా కనబడుతుంది. దానివల్ల కూడా మనసు చెదిరిపోయి మానసికంగా బాధపడే అవకాశం ఉంటుంది. ఇక్కడే వీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఆ 13 రోజులు కూడా, అక్టోబర్ 10వ తేదీ వరకు కూడా. అట్లాగే వాహనాల పరంగా కొంత జాగ్రత్తలు వహించండి. వాటికి లేనిపోని రిపేర్లు వచ్చే అవకాశం ఉంటుంది. దాని ద్వారా కూడా మీరు ఆఫీసులకి లేటుగా వెళ్ళటము, అదే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్కి అయితే కనుక మీరు ఫింగర్ ప్రింట్ పెట్టే లోపలే సమయం అయిపోయి ఒక రోజు వేస్ట్ అయిపోవటము, దాని ద్వారా మీరు కంఫర్ట్ దెబ్బతిని మానసికంగా బాధపడటము, ఇలాంటివన్నీ కూడా ధనుస్సు రాశి వారికి అక్టోబర్ 10వ తేదీ వరకు కూడా సెప్టెంబర్ 27 నుంచి ఆ 13 రోజులు కొంచెం కనిపించడానికి అవకాశం ఉంటుంది. మానసిక వేధ అని కూడా చెప్పచ్చు. సరైనటువంటి భోజన సదుపాయం కూడా లభించకపోవచ్చు, అంటే వృత్తిరీత్యా కొంచెం బిజీ అవుతారు కాబట్టి. అట్లాగే కుజ యొక్క నక్షత్రంలో ఉన్నప్పుడు రవి అంటే అక్టోబర్ 10 నుంచి అక్టోబర్ 15, 16 తేదీ వరకు కూడా సంతానపరంగా అనుకున్న అభీష్టాలు నెరవేరకపోవటం, అట్లాగే సంతానానికి ఉద్యోగం వస్తుంది అనుకుంటే కొంత ఆ విషయంలో ఎక్కడో అక్కడ వెనకబడిపోవటము, దాని ద్వారా వీరు కొంత మానసికంగా అయ్యో దైవానుబలం లేదే, ఎన్ని పూజలు చేసినా ఎంత చేసినా కూడా మనకి ఆ అభీష్టం సిద్ధించట్లేదే అని బాధపడే అవకాశం లభిస్తుంది. కొంతమందికి సంతానపరంగా లాభం కలగడానికి కూడా అవకాశం. అంటే సంతానం కనాలి అని దంపతులు అనుకుంటారు. దాంట్లో ధనుసు రాశి వారు కనుక ఉన్నట్లయితే ఆ అభీష్టం నెరవేరడానికి కొంత డాక్టరు వైద్యుల యొక్క సలహాలు కానీ, ఔషధ సేవలు స్వీకరించడం ద్వారా కానీ, రవి 10వ స్థానంలో ఉండటం ద్వారా, కుజ నక్షత్రంలో ఉండటం ద్వారా సంతాన భాగ్యానికి అట్లాగే భార్య యొక్క అనుకూలత కలుగుతుంది. ఆ భార్యతో సంప్రదింపులు కలుగుతాయి, కొంత అనుకూలమైనటువంటి ధనస్థితి కూడా కలుగుతుంది. షేర్స్కి సంబంధించిన వ్యవహారాలలో మంచి లాభం, అంటే భార్య పేరు మీద ఏదైనా వ్యాపారంలో షేర్స్ కొన్నా కూడా దాని పరంగా, లేకపోతే సంతానపరంగా కొంతమంది డబ్బులు దాచుకుంటారు, అవి కూడా లాభపడే అవకాశం కూడా వీరికి అక్టోబర్ 10 నుంచి 16 వరకు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సూర్యగ్రహ అనుగ్రహం ధనుసు రాశి వారికి ఉన్నంతలో మెండుగా ఉంది. కొంచెం ఆ 13 రోజులు నేను చెప్పిన సెప్టెంబర్ 15 నుంచి అక్టోబరు 27 నుంచి అక్టోబరు 10వ తేదీ వరకు మాత్రము కొంచెం మీరు చంద్రగ్రహానికి అంటే లక్ష్మీదేవి యొక్క ఆరాధన ఎక్కువ చేస్తే మీకు ఫ్లక్చుయేషన్స్ లేకుండా బ్యాలెన్స్ అనేది జరగడానికి అవకాశం ఉంటుంది. ఓం నమో.